ఎందుకు పోతే ఎట్లా నడుస్తారండి వాళ్ళు? సాటు సాటుగా. వాళ్ళ దేవుని మాట వినరు. వాళ్ళకి ఏదైనా బాధ, కష్టము, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడు, అయ్యా నేను ఎంత పాపం చేసినా నా రోగం తగ్గట్లేదని వస్తారు. నువ్వు గుంటలు వేసే సంగతి, నీ కపట నటన విషయం అంతా కూడా ఎవరు తెలుసాడయ్యా? ఎవరికి తెలుసు? పరలోకపు తండ్రికి తెలుసు. అందుకొరకే ఆయన అన్నాడు, ఒక చక్కని మాట చెప్పాడు యేసయ్య. బైబిల్ బోధిస్తున్నది, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. ఈ వ్యాధి కల వారు ఎవరు అంటే కపట నటనదారులండి. వారికి ఏముందండి? ఏముంది? వ్యాధి ఉంది. ఆ వ్యాధిని భద్రం చేసుకుంటారు వాళ్ళ వాళ్ళే, అబద్ధం ఆడతారు. చూడండి, కీర్తనలో 5వ కీర్తనలో ఒక మాట చెప్పాడు భక్తుడు. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక.
అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు.
కపటము చూపి కపటము చూపి
నరహత్య జరిగించువారు.
కపటము చూపి నరహత్య జరిగించువారు
యెహోవాకు అసహ్యులు.
యెహోవాకు అసహ్యులు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. నరులారా, ఎంతకాలము గౌరవమును అవమానముగా చూచెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? జీవితకాలం అంతా, బ్రతుకాలం అంతా మనిషి జీవితమే.